ఎత్ర నార్యంతు పూజ్యంతే రమే తత్ర దేవత. అంటే ఎప్పుడైతే స్త్రీలు పూజించబడతారో, అంటే ప్రేమించబడతారో, గౌరవించబడతారో, విలువను ఇవ్వబడుతుందో ఆ స్త్రీలకు అటువంటి చోటులో మరి ముక్కోటి దేవతలు, సమస్త దేవతలు కూడా మరి పూల వృష్టి, ఆనంద వృష్టి కురుస్తూ అక్కడ సాక్షాత్తు అష్టలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎక్కడైతే స్త్రీని విపరీతంగా బాధ పెట్టి మరి మిస్యూజ్ చేయడము ఇటువంటి చేసిన వారి దగ్గరికి ఒక్క రూపాయి కూడా మిగలదు. మరి ఎప్పుడూ కూడా స్త్రీని గౌరవంగా, ఉన్నతంగా, ప్రేమగా, విలువగా చూసుకున్న చోటే లక్ష్మి అనేది ఆనంద తాండవం చేస్తుంది. కానీ విలువ లేని చోట మరి క్రమంగా లక్ష్మి అనేది తొలగిపోతూ ఉంటుంది. కాబట్టి ఎత్ర నార్యంతు పూజంతే రమే తత్ర దేవత. ఎప్పుడు కూడా స్త్రీలను గౌరవంగా, ఉన్నతంగా, ఆదర్శంగా, విలువగా చూడడం నేర్చుకోవాలి. ఈ క్రమంలో తల్లిదండ్రులది కూడా పెద్ద బాధ్యత అవుతుంది. ప్రతి బిడ్డను కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దేటటువంటి ప్రక్రియలో తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి ప్రధాన పాత్ర వహిస్తుంది. ఎందుకు అంటే మరి ప్రతి శిశువుకి కూడా ప్రధాన గురువు, ప్రథమ గురువు తల్లే అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా స్త్రీలను చక్కగా, గౌరవంగా, విలువగా, ఆనందంగా చూసుకునేటటువంటి అలవాటు చేసుకోవాలి.